Hello friends, welcome to devotional temple trips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డివోషనల్ టెంపుల్ ట్రిప్స్ అనే ఛానల్ ద్వారా ధూమావతి అమ్మవారికి సంబంధించి తెలుసుకుందాం. మొదటగా మనం ఈ యొక్క దేవతని చూడగానే ప్రతి ఒక్కరికి మదిలో మెలిగేది ఏంటంటే ఈవిడ ఒక క్షుద్రదేవత అని అనుకుంటారు. కానీ కాదండి, ఈవిడ వచ్చేసరికి దశమహావిద్యల్లో ఏడవ విద్య అయినటువంటి ధూమావతి అమ్మవారు అన్నమాట. మీకు అందరికీ కూడా దక్షయజ్ఞం తెలుసు కదండి. దక్షయజ్ఞానికి వెళ్ళిన సతీదేవి అక్కడ ఘోర అవమానానికి గురైనప్పుడు ఆవిడ అగ్నికి ఆహుతయింది కదా. ఆ యొక్క ఆహుతి అయినప్పుడు బూడిద వస్తుంది కదండి. ఆ యొక్క బూడిద నుంచి ఉద్భవించిన అమ్మవారే ఈ యొక్క దశమహావిద్యల్లో ఏడవ అమ్మవారు ధూమావతి అమ్మవారు. ఈ యొక్క ధూమావతి అమ్మవారు నవగ్రహ దోషాల నివారణకు ధూమావతి అమ్మవారు ఆరాధించినట్లయితే కనుక మంచి ఫలితాలనే ఉంటాయి. ఈ యొక్క ధూమావతి అమ్మవారు ఆరాధన ఎన్నో రకాల చెడు కర్మలను, చెడు పరిహారాల సాధనను ఈ యొక్క తల్లి అనేక రకాల జబ్బులను దూరం చేస్తుంది. అలానే గ్రహదోషాలను తొలగిస్తుంది, కవిత్వం సిద్ధిస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో నష్టపోయి అప్పులలో కూరుకుపోయి దిక్కుతోచని దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా ఈ యొక్క తల్లి రక్షిస్తుంది. ఉపాసకుడి యొక్క దూరదృష్టిని ఆమె చేతిలోని చేట చీపురుతో ఊడ్చిపారేస్తుంది. ఈమె సాధన సిద్ధించి ఈ తల్లి అనుగ్రహిస్తే కనుక వారి జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదన్నమాట. అలానే ఈ యొక్క అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా సంకల్పం అనేది చెప్పుకోవాలి, ఈ యొక్క కోరికలు ఏ విధంగా తీరుతాయన్నది ఇప్పుడు మీకు తెలియచేస్తాను. ఒక ముఖ్యమైన విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈమెను ఏది కావాలి అని అడగకూడదు. డబ్బు కావాలి, ఉద్యోగం కావాలి, ఇలా ఏది కూడా మనం అడగకూడదు. నా సమస్యలు పోవాలి, నా బాధలు తొలగిపోవాలి, నా అప్పులు బాధలు, కోర్టు సమస్యలు పోవాలి, మానసిక ఆందోళన తొలగిపోవాలని, వివాహ దోషాలు పోవాలి, గర్భదోషాలు పోవాలి, ఇలా ఏదైనా కూడా మీ యొక్క బాధ అనేది తొలగిపోవాలి అని మాత్రమే ఈ యొక్క అమ్మవారిని మనం కోరుకోవాలి. ఈ సాధన ఫలించినట్లయితే కనుక మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సుఖ సంపదలు అనేవి మన జీవితంలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ యొక్క ఉపాసన ఎప్పుడూ కూడా రాత్రి సమయంలో 11 గంటల తర్వాత మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఈ మంత్రాన్ని 21 సార్లు, 51 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ మనం జపించినట్లయితే కనుక త్వరగా మనకి ఈ యొక్క మంత్రం అనేది సిద్ధించి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ యొక్క జపం అనేది రెండు విధాలుగా సాధన చేస్తారు. మొదటి పద్ధతి, రోజు ఇన్నిసార్లు నియమించుకొని కొంత సమయాన్ని నిర్ణయించుకొని ప్రతిరోజు కూడా ఒక సమయం అంటే 11 గంటలకి మీరు స్టార్ట్ చేసినట్లయితే ప్రతిరోజు కూడా 11 గంటలకే ఈ యొక్క మంత్రజపం అనేది మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క మంత్రజపంలో ఎటువంటి బీజాక్షరాలు అనేవి ఉండవండి, గురు ఉపదేశం అవసరం లేదు. సో ఈ యొక్క మంత్రాన్ని మీరు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి స్నానం చేసిన తర్వాత చక్కగా ఒక టైంని నిర్ణయించుకొని ఆ టైంలో మాత్రమే ఈ యొక్క మంత్రజపం అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రెండో పద్ధతి ఏంటంటే కనుక రాత్రి 11 గంటలకు 108 సార్లు జపం చేస్తూ 41 రోజులు చేసినట్లయితే కనుక త్వరగా ఈ యొక్క మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది. ఫోటో ఉండాల్సిన పని ఏమీ లేదు, నివేదన పెట్టాల్సిన పని ఏమీ లేదు. శుభ్రంగా మీరు ఈ యొక్క శ్లోకాన్ని చదవాలి అని అనుకున్నట్లయితే కనుక నాన్ వెజ్ అనేది తీసుకోకుండా 41 రోజులు ఈ యొక్క దీక్ష అనేది చేసినట్లయితే కనుక మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ సాధన చేస్తున్న వారు రోజు ఉదయం మీ మనసులో సమస్యని తలుచుకొని కాకులకు అన్నం పెట్టినట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ జపం అనేది 41 రోజులు పూర్తి అయినా లేక 10,000 జపం చేసి పూర్తి అయిన తరువాత పెద్ద వయసు ఉన్న భర్త లేని వృద్ధురాలు, విధవ అంటే భర్త లేనటువంటి వృద్ధురాల్ని పిలిచి ఆ యొక్క వృద్ధురాల్లో ఈ యొక్క దేవతని మనం భావించి ఆవిడకి పండ్లు, చీర, దక్షిణ అనేది ఇచ్చినట్లయితే కనుక మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. మీకు ఉన్న అన్ని సమస్యలు ఒక్కోటిగా జపం చేస్తుండగా తీరిపోతూ ఉంటాయి. మొండిగా ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ యొక్క జపం అనేది చేసినట్లయితే తల్లిదండ్రులు రాత్రి ఈ శ్లోకాన్ని 11, 21 లేదా 41 సార్లు చదివి ఉదయాన్న ఆ పిల్లల మొండితనాన్ని మనం తగ్గుముఖం పట్టడం అనేది మనం చూడవచ్చును. అదేవిధంగా ఎవరైతే మొండిగా ఉంటారో ఆ పిల్లలతో కనుక ఈ జపం చేస్తున్న కాళ్ళు అన్ని నాళ్ళు కూడా 41 రోజులు కాకులకు అన్నం పెట్టినట్లయితే కనుక మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ సాధన చేస్తున్న వారు ఎన్నో నిదర్శనాలు తెలుస్తూ ఉంటాయి. మనకు విచిత్రమైనటువంటి కళలు వస్తుంటాయి. ఆ కళలో విచిత్ర ఆకారాలలో మనని భయపెడుతున్నటువంటి కళలు అనేవి మనకి వస్తుంటాయి. కానీ మనం ఏమాత్రం జంకకుండా ఈ యొక్క ధూమావతి అమ్మవారిని కనుక మనం ఆరాధన చేసినట్లయితే కనుక మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మీరు ఆ తల్లిని ఒకటే సంకల్పం చెప్పుకోవాలి: నా సమస్య తీసుకుపో, నా దుఃఖాన్ని తీసుకుపో, నా యొక్క సమస్యల్ని ఊడ్చిపారే అనే విధంగా మనం కోరుకున్నట్లయితే కనుక ఆ తల్లి చేతిలో ఎప్పుడూ కూడా ఒక చీపిరి చాట అనేది ఉంటుంది. మన సమస్యలన్నీ కూడా ఊడ్చి పారేస్తుంది అనమాట. విధవరాలు రూపంలో ఉన్నటువంటి ఈ తల్లి పార్వతీ స్వరూపం అండి. మీకు ముందుగానే చెప్పాగా దక్షయజ్ఞంలో అమ్మవారు అగ్నిలో ఆహుతి అయిన తర్వాత ఆ యొక్క బూడిద నుంచి ఉద్భవించిన అమ్మవారే ఈ యొక్క ధూమావతి అమ్మవారు. ఈవిడ పార్వతీ స్వరూపం అనమాట. ఈమెను చూడడానికి చాలా భయంకరంగా ఉంటారు. కానీ ఈవిడికి పూజ చేసినట్లయితే కనుక సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈమెను ఉపాసించే ఆడవారు వైధవ్యం అనేది కలగదు. అనారోగ్యంతో ఉన్న భర్త యొక్క జబ్బులను తీసి పారేస్తుంది.
అలానే ఈ సాధన స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. ఇందులో బీజమంత్రాలు, మూలమంత్రాలు ఎటువంటివి లేవు కనుక ఉపదేశంతో అవసరం లేదు. గురు ఉపదేశం అనేది అసలే ఉండదు. స్త్రీలు ఆటంక సమయంలో ఆపి తర్వాత ఈ యొక్క మంత్ర జపం అనేది కొనసాగించినట్లయితే కనుక మంచి ఫలితాలు అనేవి ఈ యొక్క ధూమావతి అమ్మవారు ఇస్తారండి. ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి చూసి దాన్ని మీరు నైట్ టైం అంటే 11 గంటలు ఆ ప్రాంతంలో మాత్రమే ఈ యొక్క అమ్మవారు సంచార సమయం అండి. ఆ టైంలో కనుక మీరు ఈ అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ యొక్క ధూమావతి అమ్మవారికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. దశమహావిద్యలలో ఏడో విద్య అయినటువంటి ధూమావతి అమ్మవారి గురించి తెలియచేసా కదా. ఇంకా మీకు దశమహావిద్యల్లో ఉన్నటువంటి దేవతలందరి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక నాకు మెసేజ్ ద్వారా తెలియచేయండి. మిగతా అన్నీ కూడా నేను వీడియోస్ అనేవి చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క devotional temple trips channel subscribe చేసుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యొక్క ఛానల్లో కేవలం పురాతనమైన దేవస్థానాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి సబ్స్క్రైబర్స్ అందరూ గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే కనుక కొత్తగా మన ఛానల్లో ఏమన్నా వీడియోస్ అప్లోడ్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. శ్రీమాత్రే నమః. Thank you so much.